కాకుండా వారిని వారు కట్టుకొని ఇతరులకు ప్రోత్సాహకరముగా బ్రతకడానికి సహాయము చేయండి. ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసములో అనునిత్యము కూడా పెంపారునట్లుగా కృప చూపించాలని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నీ కృపను బట్టి, వారికి ఇచ్చిన తలంపులను బట్టి చాలామంది ఈ దీక్షలో పాలు పొందుచున్నారయ్యా. ఇది ఆచారముగా కాదు కానీ మా ప్రభు ఆచరణాత్మకంగా మా ప్రభు బాధ్యతతో ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి సహాయం చేయండి యేసయ్యా. నీకు వందనాలు. చేరువచ్చిన ప్రజలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఏ కష్టాలున్నాయో, కన్నీళ్లున్నాయో, బాధలున్నాయో, ప్రతికూలమైన పరిస్థితులున్నాయో యేసు నామమున తీర్చగలరని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కుటుంబాల్లో ఉన్న శోధనలు, వారి వ్యక్తిగత జీవితంలో, కుటుంబపరమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో సమస్తమును నీ హస్తగతాలకు అప్పచెప్తూ ఉన్నాం. ప్రతి బాధను మీరే భరించి, ప్రతి వారి భారమును మీరే మోసి, ప్రతి వారి అక్కర్లు మీరే తీర్చి మహిమ పొందుకొనమని ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ కొద్ది నిమిషములు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మీ వ్యక్తిగత అవసరతలేంటో మొరపెట్టండి దేవుని సన్నిధిలో. మీ నోర్లు తెరిచి అన్నా వలె ప్రార్థన చేయండి. యాకోబు వలె మొరపెట్టండి. ఎస్తేరు బృందము వలె మొరపెట్టండి. నినవే ప్రజల వలె మొరపెట్టండి. మీ ప్రార్థన విన్నపములు దేవునికి తెలియచేయండి. మీ కష్టాలు, మీ నష్టాలు, మీ వ్యాధులు, మీ బాధలు, మీ మీకున్న సమస్యలను దేవుడు దేవుని సన్నిధిలో పెడదాం. మీ అక్కర్లన్నీ తీర్చగలిగిన వాడు, మీ కష్టాలన్నీ తీర్చగలిగిన వాడు, మీకు సహాయం చేయగలిగిన వాడు, మీ స్థితిగతులను మార్చగలిగిన వాడు. ఆ దేవుని సన్నిధిలో మొరపెడదాం, మొరపెడదాం. మీ బిడ్డల క్షేమము కొరకే మొరపెట్టండి. చెడు నడతలు నడవకుండా, చెడు మార్గములో వెళ్ళకుండా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బ్రతకకుండా, దైవ చిత్తానుసారంగా బ్రతకడానికి, తల్లిదండ్రుల మాట వినే పిల్లలుగా ఉండడానికి బిడ్డల విషయమై ప్రార్థన చేద్దాం. బిడ్డల చదువు విషయమై ప్రార్థన చేద్దాం. దేవుడు వారికి మంచి ఆరోగ్యమునిచ్చినట్లుగా, మంచి జ్ఞానమునిచ్చినట్లుగా, మంచి క్షేమమునిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. అనారోగ్యములు, ఆర్థిక ఇబ్బందులను దేవుడు తొలగించినట్లుగా ప్రతి కుటుంబంలో సమాధానం ఉండాలి. భార్యాభర్తల మధ్యలో, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు అత్తకోడళ్ళు, ప్రతి వారి మధ్యలో సమాధానం ఉండాలి. సమాధానము లేకుండా మనం ఎంత ఉపవాసము చేసిన వ్యర్థమే కదా. సమాధానపడువారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు అని వాక్యము చెప్పుచున్నది. సమాధానము కలిగి ఉందాం, సంతోషముగా ఉందాం, ప్రేమ కలిగి ఉందాం, క్షమాపణ కలిగి ఉందాం. ఇతరులను క్షమించినప్పుడే మన దేవుడు మనల్ని కూడా క్షమిస్తాడు. అటు రీతిగా మనల్ని మనం కట్టుకుందాం.
స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు. మన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. అయ్యా నా కుటుంబాన్ని దీవించండి. అయ్యా నా కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులు తీసివేయండి. యేసయ్యా నీకు వందనాలు. అయ్యా నా భర్తను మార్చండి దేవా. అయ్యా నా భర్తను మార్చనని ప్రతి ఒక్కరు తమ భర్తల కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడాని స్తోత్రాలు తండ్రి. అయ్యా కుటుంబాన్ని చూడట్లేదయ్యా, ఆ బిడ్డ మనస్సును మార్చండి, ఆ బిడ్డ హృదయమును మార్చండి నైనా. అయ్యా కుటుంబాన్ని కుటుంబము తట్టు చూసే కృపను దయచేయండి దేవాని స్తోత్రాలు. అయ్యా త్రాగుడకు బానిసగా ఉన్నాడయ్యా, లోకము తట్టు చూస్తూ ఉన్నాడయ్యా, చెడు వ్యసనముల బిడ్డలో ఉన్నాయ్యా, వాటన్నిటిని తొలగించండి నైనా, మా కుటుంబాన్ని దీవించండి దేవా అంటూ దేవునికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా నీకు వందనాలు. అయ్యా నీవు ఇచ్చిన బిడ్డలు తండ్రి, బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా నీకే స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన బిడ్డలు దేవా చక్కటి జ్ఞానంతో నింపి నడిపించండి అంటూ ప్రార్థన చేద్దాం. ప్రతి ఎవరికి అనుగ్రహించిన వారి పిల్లల కొరకు ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. అయ్యా వారికి చక్కటి జ్ఞానమును దయచేయండి నైనా, ఆరోగ్యంతో నింపి నడిపించండి దేవా. బిడ్డలు చదివే చదువుల్లో తోడుగా ఉండండి తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. అయ్యా యవన బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి అయ్యా నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా యవన ప్రాయంలో ఉండి లోకము తట్టు చూస్తూ, అయ్యా లోకంలో ఉన్న వాటి వైపు చూస్తూ తండ్రి, అయ్యా నీ నుండి దూరం అయిపోవచ్చు ఉన్నారయ్యా. అయ్యా నీకు వందనాలు. యవన బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి. ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. అయ్యా నా కుమారుని కుమార్తెను బట్టి నీకు వందనాలయ్యా. నా బిడ్డలను మార్చండి నైనా. అయ్యా నీ సన్నిధికి రాలేని స్థితిలో ఉన్నారయ్యా, నిన్ను లెక్కలే చేయలేని స్థితిలో ఉన్నారు, మా మాట వినడం లేదు నైనా. వారి మనస్సును మార్చండి, హృదయంను మార్చండి, నీ జ్ఞానంతో నింపి నడిపించండి నైనా, నీకు వందనాలు. లోకము తట్టు చూస్తూ, లోకంలో ఉన్న వాటి వైపు చూస్తూ వ్యసనములకు బానిస అయిపోతూ ఉంటున్నారయ్యా. అయ్యా తండ్రి నీకు వందనాలు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొనండి. నీ తట్టు చూసి నీ సన్నిధికి వచ్చేవారుగా ఉండుటకు సహాయమును దయచేయండి దేవాని స్తోత్రాలు.
పరిశుద్ధుడానికి వందనాలు. మహోన్నతుడమైన దేవాని స్తోత్రాలు తండ్రి. కుటుంబాలను మార్చండి నైనా, కుటుంబంలో సమాధానమును దయచేయండి, ఇబ్బందులను తొలగించండి దేవా. ఎవరికైతే సమాధానము లేని స్థితిలో ఉన్నారో అయ్యా తండ్రి, ప్రేమ లేని స్థితిలో ఉన్నారయ్యా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న సమస్యలను తీసివేయండి నైనా. నీకే స్తోత్రాలు అయ్యా. నీ సన్నిధిలో విలపిస్తూ ఉంటున్నారయ్యా, వారి కుటుంబం కొరకై తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన మీరు ఆలకించండి నైనా. నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడమైన దేవాని స్తోత్రాలు తండ్రి. కావలసిన సహాయమును దయచేయండి దేవాని స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను అయ్యా. నీకు వందనాలు. మహోన్నతుడమైన దేవాని స్తోత్రాలు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి నైనా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్క యవ్వన బిడ్డ తండ్రి నీ సన్నిధికి వచ్చినట్టుగా మీరు సహాయమును దయచేయండి. ప్రతి ఒక్క యవ్వన బిడ్డతో మీరు మాట్లాడండి దేవా, వారి హృదయాలను మార్చండి నైనా. నీకే స్తోత్రాలు. నీ సన్నిధికి రాలేక ప్రభువా లోకము తట్టు చూస్తూ వెళ్ళిపోవచ్చున్నారయ్యా, నీ సన్నిధికి నడిపించండి. వారికి మారు మనసు కలగచేయండి, రక్షణను కలగచేయండి దేవా. నిజమైన దేవుడని నిన్ను గుర్తించి నీ సన్నిధికి వచ్చుటకు మీరు సహాయమును దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు. నీ రాకడ సమీపముగా ఉన్నదయ్యా. ఏ యవన బిడ్డ నశించిపోవటానికి ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్క యవన బిడ్డను సన్నిధికి నడిపించండి. పరిశుద్ధుడాని స్తోత్రాలు తండ్రి. చెడు వ్యసనములకు తండ్రి వారు బానిస కాకుండా లోకము తట్టు చూడకుండానైనా కేవలం నీ తట్టు చూస్తూ అయ్యా నీ వాక్యానుసారమైన జీవితంలో కలిగి నడుచుకునే కృపను దయచేయండి. పరిశుద్ధుడానికే స్తోత్రాలు. మహోన్నతుడమైన తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. పరిశుద్ధుడమైన దేవానికి వందనాలు తండ్రి. సంఘాన్ని అభివృద్ధి పరచండి, సంఘంలో నూతన ఆత్మలు నడిపించండి దేవా. సంఘంలో నీ కార్యములు జరిగించండి నైనా, నీ అద్భుత కార్యములు చేయండి దేవాని స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. సంఘం అంతటిని ఆశీర్వదించండి దేవాని స్తోత్రాలు. మహోన్నతుడమైన దేవానికి వందనాలు. ఈ సంఘంలో మీరు ఉండండి దేవానికి స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడమైన దేవాని స్తోత్రాలు తండ్రి. దినదినము జరుగుచున్న ప్రార్థనలో మీరు ఉండండి అయానికి వందనాలు. మహోన్నతుడా జీవాధిపతినికే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. కృపగల దేవానికి వందనాలయ్యా తండ్రిని స్తోత్రాలు. సంఘం ఏ కార్యమైతే తలపెడుతూ ఉంటుందో కార్యాలను జరుగుటకు మీరు సహాయమును దయచేయండి. మహోన్నతుడమైన దేవానికి స్తోత్రాలు. ప్రార్థన చేద్దాం. ఎవరైనా మౌనముగా ఉండకూడదు.
స్తోత్రం. యేసయ్యా, నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలందరూ ఇంతవరకు ప్రార్థన చేశారు. నూనె వేసి నేను కూడా ప్రార్థించబోతూ ఉన్నాను. మా అందరి ప్రార్థనలు ఆలకించి సంఘము క్షేమంగా ఉండాలి, చేరవచ్చిన ప్రతి కుటుంబము క్షేమముగా ఉండాలి. వెనకాల జరుగుతున్న కన్స్ట్రక్షన్ కూడా క్రమముగా చక్కగా జరుగునట్లుగా సమస్తములోని సన్నిధి ఉంచి నడిపించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.